ఇకపోతే ఇంకొంచెం మంచిగా
కొంచెం మంచిగా నడుస్తాం చేసినాక చూసుకోకుంటున్నది అన్నట్టు అనుకో. అంతేనా?
అంతే నాకు.
ఎన్నో ఎన్నో తారీఖు పడ్డావు? పదండి నీకు
నెల పదిహేను రోజులు అవుతుంది నేను మరి.
నెల పదిహేను రోజులు అవుతుంది.
మళ్ళా శుక్రవారం నవ్వుకున్నా.
అట్టడి వాటి చేయలేదు. సో
వాడినే ఉండు.
తొక్కితే మూల అందుకేనట్టు నడుచుడే.
ఇటు ఇటు నడుతున్నావా? మళ్ళీ వెనకకు
మీకున్నా
నడుస్తాను మంచిగా.
సీ నడుతున్నావా?
నడతానా?
నడిచేటప్పుడు నా అవస్థ అనిపిస్తుందా?
లేదు, నొప్పి ఏం లేదు,
కాలు వాపు ఏం లేదా?
వాపలేదండి.
ఏం లేదు, తగ్గింది.
కొంచెం నొప్పి తగ్గింది, మామూలుగా నొప్పి ఉంది, అందుకే పచ్చి ఉంది లోపల,
మామూలుగా ఉన్నది.
కొంచెం ఇది అంటుందా కొంచెం చెడ వదిలిపెట్టినాం.
అంతేనా? అందరికీ నమస్కారం. ఆయుర్వేద అభిమానులారా, ఈ సింగారం సీన్ అనేది దాదాపుగా ఆగస్టు తొమ్మిది పదవ తారీఖున జరగవలసిన సంభాషణ. కానీ పదహారవ తారీఖున మేము ఏది గుంటగల మందులో తయారు చేసే మందు ఇచ్చినాం. దాదాపుగా ఇప్పుడు నెల మీద పదకొండు పది రోజులు కావస్తుంది. కానీ ఎప్పుడైతే మన యొక్క కీళ్ళల్లో, కీళ్ళ పదార్థాలలో ఎక్కడైతే ఆ ఏరియాలో ఏది చిన్న యొక్క సమస్య వచ్చినా కానీ అది పెద్ద సమస్యను గుర్తించాలి. శరీరం యొక్క వేటును మొత్తం దాదాపుగా మన యొక్క బరువును ఆపే ఆ కీళ్ళ పదార్థం. కానీ ఏమి అని దాన్ని ఒక లెక్క చేయకుండా చేస్తే చివరికి నడవలేని పరిస్థితులు చాలామంది ఉన్నారు. కానీ ఒక వ్యక్తి, ఈమె భార్య, ఇద్దరు, మరి ఆ కుటుంబ సభ్యులు అందరూ కానీ దానికి తోడు ఇట్లా దానికి తోడు ఇతను దోస్తులు మిత్రులు కానీ మహేంద్ర అట, జక్కుల మహేంద్రనా, జక్కుల మహేందరు తీసుకునే ఒక శ్రద్ధ చూడండి.
నేనే రానా?
నేను చాలాసార్లు చూసిన, కట్టు కట్టించుకున్నారు, ఏ మాత్రం కాలు కింద పెట్టకుండా ఒక నెల రోజులు చూసిన, అంతేనా?
నెల
గట్టే చెప్పు, వాస్తవా అవాస్తవా?
నెల ఖచ్చితం.
నెల నెల డాక్టర్ సాబ్, నెల
నెల రోజులు కాలు కింద పెట్టలేదండి. కాలు కింద పెట్టినందుకే అంత సక్సెస్ అయింది. కానీ కట్టేసుకొని ఆపరేషన్ చేయించుకుని నాకేం కాదని ఒక నెల, ఒక మూడు నెలలు, ఆరు నెలల వరకు చిన్న కీలు బలిగినా కానీ సంవత్సరాల తరబడి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
బరాబర్.
దానికి కారణం ఏంటంటే ఎప్పుడైనా కానీ ఆ యొక్క వైద్యం చేయించుకుంటూ ఆ వైద్యంతో పాటు రెస్ట్ కనుక తీసుకుంటేనే తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నడుస్తుంది అని ఏం పని, ఇంకా నెల వరకు ఓపిక పట్టాలి. ఆ నెల వరకు ఆ తైలం తయారు చేస్తాం మీ ముందే. ఆ తైలం అయిన తర్వాత తైలం ఒక రోజు తర్వాత రెండో రోజు రోజు చిన్నగా చిన్నగా చిన్న చిన్నగా చేయాలి. ఆ తైలం ఏం ఏం తెచ్చిర్రు?
సొంటి నువ్వుల నూనె అంతేనా?
నువ్వుల నూనె.
నువ్వుల నూనె.
ఓకే, ఇప్పుడు తైలం తయారు చేద్దాం చూడండి మేము ఏ విధంగా తయారు చేస్తాం. ఎవరికైనా కానీ దాదాపుగా ఆపరేషన్ కానీ, నాటు కట్టు కానీ, సిమెంట్ కట్టు కానీ, ఏ కట్టు వేసుకున్నా కానీ మినిమం నలభై ఐదు రోజులు, నెల రోజులు, పదకొండు రోజులకు నడిచిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరికైనా కానీ కీళ్ళల్లో గుజ్జు పెరగడానికి, ఆ కీళ్ళను మజిలిసి సక్రమంగా పనిచేయడానికి ఏంటంటే తైలం ముఖ్యం. ఇది ప్యూర్ నువ్వుల నూనె, గానుగ మిల్లు కాంచుని తీసుకొచ్చిన ఒక నువ్వుల నూనె, అంతేనా?
అంతే
అనమిలేనా వాసన అన్నందుకంటారా?
అదే లేదు, అదే నూనె.
నిజమే.
గానుగ మిల్లు కాంచుని వచ్చింది. ఇది ఏంటంటే దాదాపుగా తెల్ల ముద్ద కర్పూరం చూడండి, ఇది దింపు తెల్ల తెల్ల ముద్ద కర్పూరం.
నూనె.
ఇది సొంటి. ఎప్పుడైనా ఇసాన్ని తీసిన వెంటనే స్టీల్ దాంట్లో ఇప్పుడే తీసుకొచ్చారు కనుక చెప్తానండి ఇంతే. సొంటి ఎంత దాదాపుగా ఒక ఐదు పది గ్రాములు లేక ఐదు గ్రాములు ఎంత దాదాపుగా ఒక తైలానికి అర లీటర్ వరకు ఉండవలసిన దానికి ఇది ఒకటి. ఇది నువ్వుల నూనె, సొంటి, తెల్ల ముద్ద కర్పూరం. ఇది అమూల్యమైనది. అయితే మనకు రావడం ఫస్ట్ ఇదేనండి ఆయుర్వేద అభిమానులారా. నా యొక్క ఛానల్, నా యొక్క వైద్యంలో సాధ్యమైనంత వరకు నల్ల ఉమ్మెంత తెల్ల ఉమ్మెంత వైద్యం చేసుకుంటూ వేరే చెప్తాను కానీ ఇంతవరకు అయితే రాలే. ఈరోజు సీనుకు నేను ప్రవేశపెడతాను. ఎందుకు ప్రవేశపెడతానంటే ఇంతవరకు రాలేను. ఎందుకంటే నేను కొందరికి వేరే ఒక ముత్తమ్మ విషయంలో పెట్టిన, ఏది ఇక్కడ కీళ్ళలో ఒక సన్యాన అమ్మాయి, వాళ్ళకి ఆటోమేటిక్గా తెల్ల మద్ది చెక్కను ప్రవేశపెడితే వాళ్ళకి ఏ మర్దన లేకుండా, ఏ తైలం లేకుండా చేతులు లేతనే వాళ్ళు స్పందన చేసుకుంటారు. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు ఆ బరువును మోసే కీలు పదార్థం మన కాళ్ళు కనుక ఇలాంటి ఒక కిటికీల ఒక ప్రదేశంలో ఖచ్చితంగా ఆ గుడ్డ తీసే ఇలాంటి ఒక కిటికీలు ఉన్న ప్రదేశంలో ఖచ్చితంగా నల్ల ఉమ్మెంతను, అంటే నల్ల ఉమ్మెంత అయినా ఏం లేదు, తెల్ల ఉమ్మెంత అయినా ఏం లేదు.
మొత్తం బొడ్డది ఏ బొడ్డు వారు
ఎందుకంటే ఇందులో దీని యొక్క మొగి పువ్వు ఉంటుంది చూడండి, ఇది ఉంటుంది చూడండి, దీనిలో ఒక కెమికల్ సంబంధించిన చమురు ఉంటుంది చూడండి. మనం చదువుకునే ఒక ఎయిత్ నైన్త్ క్లాసులలో నల్ల ఉమ్మెంత తెల్ల ఉమ్మెంత అడ్డు అడ్డుకోదని వచ్చింది. సైంటిస్టులు ఎంతోమంది దీన్ని ప్రవేశపెట్టారు, ఎంతోమంది దీన్ని పరిశోధన చేశారు. దీనికి ఈ యొక్క ప్రపంచంలో ఉండవలసిన ఒక మొక్కలకు చాలా అనుసంధానంగా ఉంటుంది. మన జీవన క్రమంలో, జీవన విధానంలో అంత అమూల్యమైన ఒక చెట్టు అన్నమాట ఉమ్మెత. ఈ ఉమ్మెత గురించి ప్రేర్లు ఇంకా వేరే చెప్పుకుంటూ వెళ్దాం. అందుకు కీళ్ళు పదార్థాలలో, క్లీన్ ప్లేస్లలో, లేకపోతే ఏదైనా ఒక క్రిటికల్ కేసు కానీ ఏదైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త అనే లేదు, తెల్ల ఉమ్మెత్త ఏ ఉమ్మెత్త అయినా కానీ మనకు తైలంలో ఖచ్చితంగా ప్రేరణ చేసుకోవాలి. ఆ ఏ తైలంలో నల్ల నువ్వులైనా నెల్ల తెల్ల నువ్వులైనా ఏం లేదు, కొబ్బరి నూనె అయినా తైలం తయారు చేసినా కంటే ఖచ్చితంగా చేయాలి. ఏదంటే చూడండి, ఇంత నల్ల ఉమ్మెంత, తెల్ల ముద్ద కర్పూరం. ఇది ఎందుకు? ఇది దాదాపుగా ఒక పది రోజుల, ఒక ఇరవై రోజుల, ఒక నెల, రెండు నెలలు ఉంటుంది ఈ యొక్క తైలం. ఆ తైలాన్ని యొక్క శక్తిని కోల్పోకుండా శక్తివంతమైన చేసేది అంటే ఈ ముద్ద కర్పూరం. ఇది ఒకటి. సొంటి, ఇది మన శరీరంలో ఎలాంటి యొక్క వ్యాధులు కానీ ఆ ఏరియా ఉన్న ఉన్న ఆ యొక్క ప్లేస్లో ఉండవలసిన వచ్చే రక్తాన్ని సాపుగా చేసి ఆ కండరాలను ఉత్పన్నం చేసేది ఏంటంటే సొంటి భాగం అండి. ఇది అయిపోయింది. ఇది చాలా అంగిట్లో పెట్టినాం. ఏంటంటే ఇది కసువింద, ఇదే పెంట చెన్నంగి, ఇదే అడవి అడవి చెన్నంగి. దీని గురించి బాగానే తెలుసుగా మీ అందరికీ. ఇది ఏంటంటే మనకు తగినంత ఏంటంటే అర లీటర్ వరకు దాదాపు నువ్వుల నూనె, ఒక పది ఇరవై గ్రాములు సొంటి, ఒక ఐదు గ్రాములు ఐదు గ్రాముల వరకు ముద్ద కర్పూరము, తగినంత ఎంతో కొద్దిగంత ఉమ్మెంత తగినంత కసువింద. ఈ వాటిని మంచిగానండి ఆయుర్వేద అభిమానులారా. ఆయుర్వేదం అనేది అమూల్యమైనది. అది అనుమానంతో ఇప్పుడు ప్రజల్లో చేరుతుంది. అనుమానంతో చేరే సమయంలో ఏం చేయాలంటే ప్రతిదీ కూడా కళ్ళ ముందు చేయాలి. ఎందుకు వీళ్ళు వీళ్ళు రోజు ఫోన్ చేస్తారు, మేము తెచ్చుకుంటున్నాం, మేము తెచ్చుకుని మేమే తయారు చేసుకుంటాం, మేము తెచ్చుకుని మేమే తయారు చేసుకుంటాం అని. వైద్యుడు ఏ వైద్యుడు అయితే దాన్ని చేసిర్రో ఆ చేసిన దాని ప్రకారంగానే చేయాలి. ఇందులో ఏదైనా ఒక సంథింగ్ జరిగింది అనుకోండి, ఆ లేపనం చేసేటప్పుడు ఎక్కడైతే దెబ్బ జరుగుతుందో, ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అక్కడ చర్మం పొక్కి మళ్ళీ పుండ్లు వస్తాయి. అప్పుడు దానివల్ల వాళ్ళు నష్టపోతారు, మాకు చెడు పేరు వస్తుంది. అందుకు మా కళ్ళ ముందు మేము చేయడానికే ప్రయత్నం చేస్తాం. అదే అండి. ఇప్పుడు ఆ పదార్థం ముందుగా వేసి దాంతో దంచి బయటికి పడేసిన తర్వాత చేయడం చేయాలి. చూడండి, రోకల్ బండ కానీ రోలుకైనా కానీ ఏదైనా కానీ ఏ చెడు పదార్థం ఉన్నా కానీ ఖచ్చితంగా పోతుంది.
ఆయన వెనక జరిగి.
ఆగుతాయి.
దానికి చూడు మనకు ఉపయోగపడద్దు. పక్క పెట్టాడు. ఇది మనం వాడుకొని వాడొద్దు, ఎందుకంటే ఆ రోలుకు కానీ ఆ యొక్క రోకలు కానీ ఎలాంటిది ఉన్నా కానీ తీసిపోయిస్తుంది. ఇక చూడండి, ఇప్పుడు దీన్ని మనం వాడుకొని వాడేది ఒకటి సొంటి అమూల్యమైన తైలంలో దంచు. శొంఠి అనేది చాలా అమూల్యమైన పదార్థము. శొంఠిని ఎక్కువ తీసుకోవాలి. ఇది
కుక్క.
తగినంత కసివింద పెంట చెన్నంగి. దీని గాంక దాదాపుగా మనొక ఆయుర్వేదంలో ఎలాంటి ఒక విషయానికైతే హరించే శక్తివంతమైనది కసివింద. ఇది చాలాసార్లు చెప్పుకుంటూ పోయినా ఎప్పుడైతే ఎవరికైనా కానీ తేలుగుచ్చినా ఏ చేసినా కానీ చెప్పులిప్పి నోటితోనే ఈ విధంగా ఏది అతని యొక్క తేలుగుట్టిన వ్యక్తికి అతని పేరు అతని రూపం తలుసుకుంటూ చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని తీసి వ్యతిరేక దిశలో చెవులు రెండు మూడు ఒక చుక్కేస్తే అంత అమూల్యమైనది. ఉత్తని తేలు విషం పైకి ఎక్కకుండా కిందికి హరించే శక్తివంతమైన కసివింద. అంటే అలాంటి విషయాలనే దాన్ని పారదొక్కు కొట్టడానికి ఉన్న యొక్క అమూల్యమైన యొక్క ఔషధం. ఈ ఔషధాన్ని మనం ఏం చేయాలి, ఇప్పుడు మన యొక్క తైలంలో ఉపయోగించే విధానం చూడండి. పిచ్చి పచ్చికన ఓకే కాదు దంచు, పిచ్చి పచ్చికన దంచాలి. ఏదైనా ఇచ్చి పచ్చికనే ఉండాలి. ప్రతిదీ కూడా కూరగాయలు కూడా ఇచ్చి పచ్చిగా ఉంటుంది. కొందరు చేస్తారు మొత్తం శుభ్రత, నేను శుభ్రత, ప్రపంచం శుభ్రత అంటారు. ఎవరైనా కానీ కూరగాయలు కట్ చేసిన తర్వాత ద్రవంలో కడగడానికి ప్రయత్నం చేస్తారు. అట్లా చేయొద్దు. ఒక ఐదు పది నిమిషాలు ఉప్పు నీళ్ళల్లో పసుపు నీళ్ళ కూరగాయలు నానబెట్టి ఆ తీసిన దాన్ని శుభ్రం చేసి ఏదో మామూలుగా ఎచ్చి పచ్చిగా కనుక ఉడకబెట్టి తింటే అప్పుడు అమూల్యమైన శక్తివంతమైన యొక్క వస్తుంది. ఇది అండి ఏం వేసినాం, దాదాపుగా ఉమ్మెత చేసినాం, అది చేసినాం. ఏది అడవి కసివింద అయింది. మెత్తగా దంచొద్దు, మెత్త మందు పోయినాక అసలే ఇక చాలు. మొత్తం ఇది చెప్తూ ఇది కొంచెం దంచు, ఎందుకంటే ఆ యొక్క రోకల బండ కానీ రోలుకు పట్టిన యొక్క ఎంతో ఎంతో కొంత హరిత పదార్థం వస్తుంది. ఇది అండి గ్యాస్ కాడికి పోనా.
ఏంది?
సన్నని మంట మీద పరిశుభ్రంగా అయితే దీన్ని చేసేటప్పుడు ఒక చుక్క ఏం చేయాలంటే, కొందరు ఏమంటారు చూడండి, ఇది పోతే అది తెలుతుంది, అది పోతే ఇది తెలుతుంది ఇలాగా ఒక్క చుక్క ఇలా పోసుకోవాలి. పోసుకొని ఇలా తిప్పుకోవాలి. అంటే వీళ్ళు ఏ పదార్థంలో ఇలా ఏం పోసారు అని మనకు ఎవరికి తెలియదు కదా, అందుకు చూడండి వేసిన తర్వాత తిని పెట్టుకోవాలి. ఇది అమూల్యమైనది ఈ తైలం. దీనే ఏమంటారంటే ఎముకలకు కసవింద తైలం. చూడండి ఆ యొక్క ఆవిరి ఆగిపోతుంది వాటరు నీళ్ళగా.
కసివిందతోని చేసే యొక్క అమృతమైన ఎముకల యొక్క తైలం. దీని దాదాపుగా ఎంతవరకు చేయాలంటే మీకు ఆ పేషెంట్ యొక్క స్థితిగతిని బట్టి, ఆ యొక్క తీవ్రతను బట్టి చేయాలి. ఈయనకు ఏం కాలేదు అన్నాడు సింగారపు సీన్ను. నేను కూడా అదే అనుకున్నా, ఏం కాదు మామూలు దెబ్బే అనుకున్నా. కానీ అది ఎంతవరకు దారి తీసిందంటే కొన్ని నెలల వరకు మనిషిని కుంగించిందండి. అది వైద్యం చేయించుకుంటారు ఆటోమేటిక్గా, సాధ్యమైనంత వరకు అందరూ ట్రీట్మెంట్ చేయించుకుంటారు. అలోపతో లేక ఆయుర్వేదము లేక ఆర్థోపెడిక్ ఏదో ఒకటి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఓపిక ఉండదు ఎవరికైనా. బాగా గుర్తుంచుకోండి, కొన్ని బియ్యం పోసి అన్నం తయారు చేస్తారు, అన్నం ఉడికిన దాకా ఉంటారు. ఏదో దాన్ని ఏమంటే చల్లారిన దాకా ఉమ్మగిలిన దాకా ఉన్నట్టు అటు జనాభాకు ఓపిక ఉండక కొన్ని వందల వెయ్యిల మంది మా తొర్రూరు పట్టణంలో, నా ఊరును ఆనుకున్న పట్టణంలో ఒక్కొక్కరు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి కీళ్ళల్లా, తొడబొక్కలలో, ఎముకలల్లా, వెన్నుపూసలో ఆపరేషన్ చేయించుకొని బొంబాయికి, మద్రాసుకు, కర్ణాటకని, బెంగళూరుకు, హైదరాబాదు, నిమ్స్, గాంధీకి వెళ్ళి మంచాన పడి ఉన్నారండి. ఇప్పుడు వచ్చి రిక్వెస్ట్ చేస్తారు, నువ్వు లేపు, నేను ఏమన్నా ఏం చేయలేము మందు. అందుకనే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు గొప్పవాళ్ళు. అందుకన్నమాట ఎప్పుడైతే ఇలాంటి యొక్క వైద్యం చేయించుకున్న తర్వాత ఒక పది రోజుల, ఒక ఇరవై రోజుల, లేక మినిమం ఒక వారం రోజులు రెస్ట్ తీసుకొని తైలం మర్దన చేసుకున్న తర్వాతనే నడవడానికి ప్రయత్నం చేయాలి. కొందరు అలా చేయకనే మంచాన పడి ఉంటారు అన్నమాట శాశ్వతంగా. అలాంటివి కాకుండా ఉండడానికి ఒక తైలం, దీన్ని ఎముకల యొక్క కసువింద తైలం. చూడండి, కసువింద భాగాన్ని ఏదైతే ఎక్కువ భాగం తీసుకుంటావో దాన్ని పేరు పెట్టుకుంటాం. కసువింద అనేది శొంఠి తైలం అంటుంది. ఇదైన తర్వాత మనకు సర్వస్వం ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇది అది ఇది సీను వాళ్ళ ఇల్లు. ఇది దాదాపు సన్నని మంట మీదనే, ఎక్కువ మాత్రం తీసుకోవద్దు. ఏది దాన్ని ఏమంటారు, సన్నని మంట మీదనే ఎక్కువ పొగ బయటికి వెళ్ళొద్దు. మెయిన్ ఇది ఒక ఉద్దేశం. చూడు,
గుడ్డ గుడ్డి.
పొగ బయటికి వెళ్ళిందో మనం చేసిన యొక్క పని అంతా వ్యర్థమైనట్లు లెక్కే.
ఇలాంటి వాటి కూడా ఇలాంటివి ఇది ఒక చుక్క వేసుకోవాలి. ఒక చుక్క అంటే నువ్వుల నూనెలో మొత్తం మునగాలన్నమాట. కొందరు తొందరగా అయిపోయిన ఏం చేస్తారంటే అది ఆ గంటను ఆ పాత్ర ఏదో ఒక వంటకం చేస్తారు. ఆ వంటకం వండిన తర్వాత ఇలా కనుక చేస్తే ఏమైతుంది, ఆటోమేటిక్గా ఆ చేసే ఒక పదార్థం వేస్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది.
పొంగింది.
కొంచెం ఆర్థికప్పుడు ఈ ఈ వేడి దాంట్ని మనం ఆటోమేటిక్గా వేసుకోవాలి. ఆడికి అనుకుంటూ ఉంటాను,
నేను నేనే రావన్నా.
సగం పోయిందమ్మా. ఇది తైలం. ఏది తగినంత కసవింద చెట్టు మరియు తగినంత ఏదో కొద్ది మొక్కలకు ఇది ఉమ్మెత్త చెట్టు, సొంటి, తెల్ల ముద్ద కర్పూరం తోని ఈ వేడితోని చేసినది ఒకటి. ఇది దాదాపుగా కొన్ని నిమిషాలకు కొన్ని ఎంతో కాలానికి ఫ్యాన్ గాలిక లేదంటే ఈ చల్లని ప్రదేశంలో పెట్టాలి. కొందరు తొందర చల్లారాలని ద్రవం చల్లని ద్రవం అలాంటి పెట్టొద్దు. ఇది అండి ఈ ఎముకలకు తయారైన సొంటి కసవింద తైలం. ఎవరికైతే ఎముకలలో ఇలాంటి ఒక ప్రమాదం జరిగినప్పుడు మనం ఆటోమేటిక్గా మర్దనలాగా తైల మర్దన చేస్తే నడిచి నడవగలుగుతుంది. నడుస్తావా?
ఉమ్.
ఓపుకున్నదా?
ఉమ్.
పక్కా.
పక్క.
ఇది ఎప్పటి నుంచి అంటే ఇవాళ ఇవాళ వద్దు, రేపు శుక్రవారం కదా, రేపు స్టార్ట్ చేయి. మొత్తం చల్లారిన తర్వాత మొత్తం వేడి మీద వద్దు అన్నమాట. ఎప్పుడు చేసినా కానీ మూత మళ్ళీ అసలు తీయకు, ఎందుకంటే ఆ ఆర్థికపురం వాసన పోతుంది అన్నమాట. ఆ వాసన దీనికి ఉన్నంత కొద్దీ ఎక్కువ శక్తి ఉంటుంది. మీకు ఒకవేళ తగ్గింది అని అనుకో, మళ్ళీ కొద్ది మూత తీసుకొచ్చుకొని దీన్ని కొంచెం గోరువెచ్చగా చేసి అలా కలుపుకొని చేసుకో. కానీ దాదాపుగా వ్యూవర్స్ నా మీరే నాకు సాక్ష్యం. ఇలాంటి ప్రేక్షకులు కానీ ఇలాంటి ఒక కేసు అనేది ఏదైనా కానీ తొందరపడి ఏదో ఒకటి చేయడం వల్ల ఏం చేస్తారంటే ఏదో ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అలాంటి తొందరపడద్దు, రెస్ట్ తీసుకోవాలి. ఇది చూడండి, మీ ముందే పెడతానా, కాలుతుందా?
ఏం కావాలన్నా బిడ్డ.
మొత్తం చూడండి, ఎలాంటి ఒక ఇబ్బంది లాగా ఎలర్జీ వచ్చినా కానీ ఏదో ఇటు ఏ వచ్చినా కానీ మళ్ళీ దీంట్లో వేరే ఒక కలుపుకొని మళ్ళీ మనం పునరావృతం చేసుకోవచ్చు. ఇది అండి ఒక ఐదు నిమిషాలు నేను దురదలాగా ఏం లేదు కదా. ఇది ఈ విధంగా ఫస్ట్ తైలం చేసిన వెంటనే కొద్ది మాత్రం పెట్టి చూసిన తర్వాత అది రేపు చేసుకో, అర్థనా? అని గట్టిగా రాపిడి చేయకు. ఫస్ట్ కొద్దిగా ఇట మామూలుగా పైన లేపనం చేసిన తర్వాత మళ్ళీ ఇంకిన తర్వాత మళ్ళీ ఒక అర్ధ గంటకు అప్పుడు కొద్ది మాత్రం తీరాలి. ఫస్ట్ నాలుగైదు రోజులు మాత్రం లేపనమే చేయి, పైన ఏం మాత్రం బాగా తీరకు, తీరితే చికాకు అవుతుంది. కథ ఇంకున్నది నీలో పచ్చి ఉన్నది.
సరే, ఓకే అండి. ఆయుర్వేద అభిమానులారా, ఈ రోజు వరకు సింగారపు సంబంధించిన సీన్ సంబంధించిన ఎముకల సమస్య కానీ ఏదైనా కానీ తైలంతో ముగిసినట్టే.
అయిపోయింది.
కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక దాదాపుగా కొన్ని రోజుల వరకు నువ్వు ఉండాలి. ఉంటావా?
ఉంటా, ఇంక ఇది ఉండకపోతే ఏం చేయాలి? కాలు నొప్పి కదా.
అది సరే, ఓకే. ఎవరికైనా కానీ ఏ ప్రమాదాలు జరిగినా ఏది జరిగినా కానీ ఆయుర్వేదంలో ఓపిక, కష్టము, శ్రమ ఇవి ఉంటేనే ఎంతో కొంత రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి ఏమి లేకపోయినా కానీ చివరికి మొత్తం కుప్పకూలి ఎక్కడికక్కడికి దాని ఒక్క నివారణ అంటూ జరగదు. అందుకు ఆయుర్వేదాన్ని కొందరు సందిగ్ధంగా కొందరు సంకోచిస్తారనమాట. ఇలాంటి యొక్క అమూల్యమైన యొక్క ఆయుర్వేదాన్ని అనువర్తింపజేసుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.
ఉమ్.